లో ఈ నెల ముప్పై ఒక్క తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత మర్డర్ జరిగింది శి అయిన వ్యక్తిని మర్డర్ చేయడం దాంట్లో మళ్ళా భార్య లలిత కంప్లైంట్ ఫస్ట్ రోజు చేయడం ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు సిక్స్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది ధరావాత దీపక్ ధరావాత వెంకన్న ధరావాత సుజాత ధరావత్ రాజేష్ ధరావత్ సురేష్ జడ్ ప్రవీణ్ మొత్తం సిక్స్ మెంబర్స్ అరెస్ట్ చేయడం జరిగింది కేసు యొక్క విషయం ఏంటంటే శేషుకు వెంకన్న వెంకన్న అంటే మేనక్యుడు దీపక్ వాళ్ళ నాన్నకు చిన్న ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంది దీనిలో భాగంగా రెండు వేల పదిహేడులో గొడవలు అయింది అప్పుడు ఇద్దరు పైన కేసులు జరిగాయి శేషును ఎట్లయినా తొలగించుకోవాలనే ఉద్దేశంతో దీపక్ గత పదిహేను రోజు నుంచి ప్లాన్ చేస్తుంటారు చాలా భావంగా అతని ఫ్రెండ్స్ ముగ్గురు సురేష్ రాజేష్ మరియు ప్రవీణ్ కలుపుకొని మన లక్ష్మణ యాక్ దగ్గర తాగుతూ ఉంటాడు థర్టీ ఫస్ట్ నైట్ ఆ రోజే దీపక్ ఆంది వేలు వెళ్తుంటాడు అక్కడ శేషు డిసీజ్ శేష్ వెళ్తుంటాడు అక్కడ ఈ నలుగురు కనబట్టే పలకరిస్తాడు పలకరించి మాట్లాడుతుంటే అదే అదనంగా చూసుకొని దీపక్ తన బైక్లో ఉన్న కట్టి పొడుస్తాడు పుడవగానే ఈ పిల్లలు ఆపకుండా ముందస్తు ప్రాణాలిక ముందస్తు ప్రణాళిక పెట్టారు ఆపకుండా ఈ ముగ్గురు వెళ్తారు అక్కడ చేసి పారిపోతుంటాడు అతను వెంబడించి వాళ్ళ ఫాదర్ను వెంకన్నకు కాల్ చేసి ఫాదర్ను ప్లస్ మదర్ సుజాతను పిలిపించుకొని ఒక ఒక గుడిసెలో అంటే అదే తండ్రుల గుడిసెలో దాచుకుంటే పొడుస్తారు గుడిచి అదే అదేవిధంగా టెస్టికల్చర్ కూడా చేస్తారు అక్కడికిక్కడ జరిపోగానే వెళ్ళిపోతాం ఈరోజు వాళ్ళని లక్ష్మీ హెక్ ఈ ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో ఏఆర్ కానిస్టేబుల్ హెడ్కా ఏఆర్ఎస్ఐ అతను సిపిఎ హెడ్ క్వార్టర్లో పనిచేస్తుండు అతని మీద కూడా విచారణ జరుపుతున్నాం అతను పూర్తి స్థాయిలో విచారణ జరిపి అతని మీద కూడా ఏదైనా అభియోగాలు ఉంటే అతను కూడా ఈ కేసులో సి రాజశేఖర్ ఎస్ఐ మహేష్ మరియు వాళ్ళ సిబ్బంది చాలా చాకచక్యంగా పనిచేసి వాళ్ళని పట్టుకున్నారు వాళ్ళ నుంచి నిందితుల నుంచి ఒక కత్తి నాలుగు సెల్ ఫోన్లు నాలుగు మోటార్ సైకిల్ సీరిపెట్టినారు